శ్రీమాత్రే నమః. శ్రీ శంకరాచార్యుల వారు రచించిన soundarya lahari భావార్థాలతో సహా చూద్దాము. శివ శక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్య హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం న కథమకృత పుణ్యః ప్రభవతి. సమస్త శక్తి స్వరూపిణివైన ఓ జగన్మాత, మంగళాకరుడైన శివుడు శక్తితో కలిపి ఉండడం వల్లనే సృజించడానికి సమర్థుడవుతున్నాడు. అలా కాకపోతే కాసింత కదలడానికి కూడా ఆయన అశక్తుడే కదా. ఆ కారణంగానే చతుర్ముఖుడు శ్రీహరి శివులచే ఆరాధింపబడుతున్న నిన్ను పుణ్యాలు లేనివాడు కానీ అతడు ప్రణమిల్లడానికి కానీ స్తుతించడానికి కానీ సమర్థుడు కానే కాడు కదా. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకానవికలాన్ వహత్యేనం సౌరి కథమపి సహస్రేషు శిరసా హర సంక్షుధ్యైనం భజతి భసితో ధూళన విధిం. అమ్మ, బ్రహ్మగారు ఉన్నారంటే నీ చరణ కమలాల దగ్గర ఉన్న కాసింత ఆ దుమ్ము రేణువును తీసుకొని ఈ జగత్తునంతటినీ సృష్టిస్తున్నారు. అలాగే శ్రీహరి ఉన్నారంటే ఆ కాసింత దుమ్ము రేణువుని ఆదిశేషుని రూపంలో వేయి తలలతో కష్టంగా మోస్తున్నారు. శివుడు ఉన్నాడంటే ఆ కాసింత దుమ్ము రేణువుని చెదుముకొని ఆయన శరీరం అంతా విభూతిగా అలదుకొని ఉంటున్నారు. అవిద్యానామంతస్తిమిరమిహిర ద్వీపనగరీ జడానాం చైతన్య స్తబకమకరందశ్రుతిఝురీ దరిద్రాణాం చింతా మణిగుణనికా జన్మజలదో నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. అమ్మ, ఓ లోకజనని, నీ కాలి దుమ్ము అజ్ఞానుల మనసులోని అజ్ఞానము అనే అంధకారాన్ని పోగొట్టే సూర్యోదయ స్థానమైంది. అలాగే జడులకేమో చేతనత్వాన్ని కలిగించే జ్ఞానపుష్పం నుండి స్రవించే మకరంద ప్రవాహమవుతుంది. దరిద్రులకేమో కోరిన కోరికల్ని ఇచ్చే చింతామణి అవుతుంది. సంసార సముద్రంలో మునిగిన బాధితులను ఉద్ధరించడంలో శ్రీహరి యొక్క వరాహ రూపంలోని దంష్ట్రగా అవుతుంది. త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్త్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. జగద్రక్షకురాలువైన అంబ, నువ్వు కాక మిగిలిన వేల్పుల గుంపులు హస్తాలతో వరాలను ఇస్తూ ఉంటారు. నువ్వైతే వరభయాలను చెప్పి అభినయించే దానివైతే కానే కాదు. ఎందుచేతనంటే నీ చరణాలు భీతి నుండి రక్షించడానికి కావలసిన వారికి దానికంటే ఎక్కువ ఫలితాన్ని ఇవ్వడానికి సమర్థమై ఉన్నాయి కదా. హరిస్త్వామారాధ్య ప్రణతజన సౌభాగ్యజననీ పురానారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయ స్మరోపి త్వాం నత్వా రతినయనలేహీన వపుషా మునీనాముప్యంత ప్రభవతి హి మోహాయ మహతాం. అమ్మా ఓ జనని, శ్రీహరి భక్తులకు సంక్షేమాన్ని కూర్చే నిన్ను పూజించుకునే కదా వెనుకటికి మోహిని అవతారంలో ఈశ్వరుని కూడా కలవరపెట్టెను. అలాగే మన్మధుడు కూడా నీకు ప్రణమిల్లి రతీదేవి నేత్రాలకి సుందర మనోహరమైన దేహంతోనూ నియమశీలులైన మునుల మనసులను సర్వజగములను మోహతన్మయుల్ని కావిస్తున్నారు. నీ దయాప్రభావము మాటలకి అందేది కాదు కదా. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు. తర్వాత శ్లోకాలు తర్వాత వీడియోలో చూద్దాము.